Hey all, welcome to Pavanaputra online store. మనం వచ్చేసాము బ్యూటిఫుల్ బనారస్ డయబుల్ సారీస్ అండి. శారీ నేను డ్రైప్ చేసుకున్న శారీ అదే చాలా క్లాసిక్ కలర్ అండ్ కాంబినేషన్ అని చెప్పాలి. బ్యూటిఫుల్ వైలెట్ కలర్ కి మనకి nice sky blue colour combination ఇచ్చారు. జరీ వీవింగ్ చూడండి ఎంత బాగుందో, పైతానీ జరీ వీవింగ్ క్యారీ అవుట్ అవుతుంది. ఆల్ ఓవర్ the sari కూడా మనకి ఇలాగే క్యారీ అవుట్ అవుతుంది. And coming to the pallu part, pallu వచ్చేసి మనకి రిచ్ కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రాకెట్ ఇచ్చారు. చాలా క్లాసిక్ కలర్ అండ్ కాంబినేషన్, ఎంత క్లాసిక్ ఉంది చూడండి. చాలా పార్టీ వేర్ కలెక్షన్ అని చెప్పాలి. ఈ అవుట్ఫిట్ లో మన దగ్గర అవైలబుల్ కలర్ అండ్ కాంబినేషన్స్ చూసేద్దాము. The first colour వచ్చేసి బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కి పింక్ కలర్ కాంబినేషన్ చాలా క్లాసిక్ అండ్ డెడ్లీ కాంబినేషన్ అని చెప్పాలి. అండ్ the second colour వచ్చేసి నైస్ ఆలివ్ గ్రీన్ అండి. ఆలివ్ గ్రీన్ కి మనకి nice bottle green colour combination ఇచ్చారు. కాంబినేషన్స్ అయితే చాలా చాలా క్లాసిక్ ఉన్నాయండి. And the third colour combination మనకి నైస్ ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఎల్లోకి brown colour, maroon colour shade ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి చాలా రేర్ కలర్ అండ్ కాంబినేషన్స్ అని చెప్పాలండి. సో the other colour వచ్చేసి మనకి బ్యూటిఫుల్ మంచి రాయల్ బ్లూ కి మనకి నైస్ సిమెంట్ షేడ్ ఇచ్చారు. చూడడానికి అయితే చాలా క్లాసిక్ కలర్ అండ్ కాంబినేషన్స్ అని చెప్పాలి. The last colour వచ్చేసి నైస్ స్కై బ్లూ కి మనకి క్రీమ్ కలర్ బేస్ ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి అవైలబుల్ గా ఉన్నాయండి. So anyone interested, so saree outfit అయితే ఎక్స్క్లూసివ్ అని చెప్పాలి. మనం ఒకసారి బ్లౌజ్ చూద్దామండి. శారీ బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము. ఆల్ ఓవర్ శారీ నేను ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. Yeah, this is all over the saree అండి. మనకి నైస్ పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చారు. And all over the saree మనకి ఇలా వీవింగ్ క్యారీ అవుట్ అవుతుంది. ఫుల్ శారీ మనకి ఇలాగే వీవింగ్ క్యారీ అవుట్ అవుతుంది. And coming to the blouse part, blouse వచ్చేసి మనకి ఇలా డైమండ్ షేడ్ లో all over nice brocade blouse ఇచ్చారు. సో why late అండి, grab soon to collect this wow collection. So ఇవన్నీ కూడా మనకు Women's Day and festival collection అండి. Bulk stock ready to dispatch లో ఉంది. సో ఇంట్రెస్ట్ ఉంది, grab soon to collect this wow collection in our brand. Thank you.